మెత్తనగా అందరిని కూడా గ్రామాలలోకి నాయకులు రానికూ దానికి తోడు తాడుపులో విద్యార్థులు సైతం కాలేజీకి పోతా ఉంటే కృష్ణాపురం జీరో రోడ్లో ఎల్నూరు రోడ్లో ఎవరున్న తల్లిదండ్రులు వాళ్ళను దండియడమో కొట్టడం జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు దండించిన కూడా ఈ బంగారు తాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి తల్లిదండ్రులు కొట్టడము కత్తిపోట్లతో కొట్టడం ఈ మధ్యకాలంలో ఒక మేస్త్రి పైన కూడా దాడి జరిగింది అంటే ఎవరిని ఏం చేస్తా అనే కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు సానుభూతి పనులే తలాటలు చేయాల మహిళల్లో ఇంచుపరచల్లా ఏదో వాళ్ళ ఏదన్నా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని ఒక సంకేతం అయితే ఆరోపత్రి మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీ పోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీ దగ్గర వేస్తే పరిస్థితి ఎప్పుడున్న మేము అడిగినా కూడా వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే పోయే విద్యార్థినిలే జాగ్రత్తగా కాలేజీలో వాళ్ళు అంటే వాళ్ళు అయితే కంట్రోల్ చేయరంట కొయ్యే వాళ్ళే పోలరు ఏ విధంగా పోతారు రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండే రేటికి పిల్లలు చదివించుకోవడం వారి కోసం వాళ్ళను నాన్న కాపాడే బాధ్యత కూడా పోలీసు అధికారులకేస్తారు కదా పోలీసులు పంపించలేదని అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా అని అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీస్ అధికారులు ఉండాలి ఉండాల వయ మేము పోకపోతే తాడుబిత్రులు ఏమన్నా లాండ్ ఆర్డర్ ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా అది లేదు నిత్యం ప్రతిరోజు కూడా దాడులు జరుగుతూనే ఉండేది ఏమన్నా మాట్లాడితే నువ్వు వచ్చేదన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి వ్యవస్థ అనేది ఎందుకుంది కనీసం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాపాడేదానికోసమే కదా ఏం నా ఒక్కరి కోసం అధికారులు ఉండాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా నేనేమో ఏదో దేశానికి పోతా అంటేను ఏదే ఇది పోతా అంటే వీసా చూసుకోవాల్సిన పరిస్థితి ఏమైనా ఉంటే అది కూడా పోలీసు వాళ్ళు చెప్తే నేను ఈ రాష్ట్రానికి కార్డు పోవాలంటే వీసా అవసరం ఉంది నువ్వు వీసా తీసుకొని ఒక రూల్ ఇచ్చే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని కాడు పెత్రికి పోయేదాన్ని ప్రతిరోజు నువ్వేటి ఏం చేస్తానంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినొవరిని పెట్టేది రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది నిన్ను కూడా మాట్లాడినా నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు కానీ నన్ను తుమ్మింపల్లో పెట్టుకొని నేను ఈరోజు కూడా చెప్తాను నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి మీరు ఏం మాట్లాడుతుండో దానికి నేను కట్టుబడి ఉంటానో ఉండను ఆ వారం మీరే నిర్ణయించండి అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఎట్లు పోతాడా ఏంటంటే గ్రామాలలో కొంతమంది ముక్కుబడి ఉండి అమ్మవారికి అవి ఇవి వేస్తాను వాళ్ళు మొక్కువైపు తీర్చుకునేటప్పుడే అవి ఆడగడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు వచ్చి బయట ఇస్తున్నారు నేను టైం చేస్తాను తాడుపెత్ర అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంటాను తాడుపెత్ర అభివృద్ధి అంటే సంతోషమే మళ్ళా ఎక్కడైనా ట్రస్ట్ పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి ట్రస్ట్ పెడతాను రిజిస్టర్ చేసిన రిజిస్టర్ చేసినా కూడా అకౌంట్లో డబ్బు అయ్యాలి ప్రతిరోజు నువ్వు రొట్టెల కానుంటే టీఎన్ అక్కడ నుండి చికెన్ నుండి మటన్ నుండి లాస్ట్ విద్యా సంస్థల్లో స్టూడెంట్ అని చేస్తే కొడుక నువ్వు నువ్వు అనర్జే నేను పలా దానికి ఇద్ద డబ్బు పెడతాడా ఇద్దరు చూడి అని చెప్పి కొంతమంది కులాల పొందను లేకపోతే పార్టీల పొందగలను అందరినీ కమిటీ చేసి చెప్పి చెప్పు అదేం చేయవు నేటికాడ ఉండేవాళ్ళని చెప్పుకుంటాము ఎంతంటే అంత డ్రా డ్రా చేస్తాము ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందర నీ ప్రభుత్వం ముందరా నీ చేసుల ముందర ఎవరు మాట్లాడలేరు ఏమి చేయలేరు అందుకని నా ఇష్టాను వసూలు చేస్తాను రోజు టేప్ అంటావు అంటే ఇబ్బందికరం ఉంటే ఫండ్స్ తీసుకురా ముందు వాళ్ళకి ఏదన్నా అంటే కూడా నష్టపరిహారం కట్టి కట్టించిన తర్వాత నువ్వు ఇటు పోతుంది దీనికి నీకు ఇంత కామెన్సేషన్ ఇస్తా అని చెప్పు నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు ఎవరన్నా వైఎస్ఆర్ సానుభూతి పట్ల ఇంకోటి ఒకటి వాళ్ళ మీద దాడులు చేస్తావు ఇంకోటి చేస్తావు ఇది ఎంతకాలం సాగదు ఎప్పుడూ రోజు ఏదో ఒక రోజు నేను తాడపిత్రి అనేది వదిలే ప్రశ్చ లేదు నేను ప్రతి క్షణం నేను తాడపిత్రికి వచ్చేదానికి నన్ను రానేను అనేదానికి నీ చేత కాదు నువ్వేమో కళలు కనొచ్చేమో కానీ అది మటుకు వ్యక్తి పరిస్థితుల్లో నీ కళ కలగానే ఉంటుంది తప్ప అది నెరవేరే పరిస్థితి కాదు నువ్వు ఎంతో మందితో మాట్లాడించినా ఎవరితో మాట్లాడించినా నేనైతే సహనం సహనంతోనే ఉంటా నేను తాడిపత్రి ప్రజలను ఎప్పుడూ మర్చిపోను నాకు ఎలాగైనా ఓట్లు వేస్తున్నాను వాళ్ళ కోసం వాళ్ళ యొక్క బాగోగుల కోసం తాడిపత్రి పొలం లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ తిరుగుతున్నారు మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి కూర్చున్నారు బయట చెప్తాను ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కూడా కానడం లేదు ఈ రోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూటమి ప్రభుత్వం ఏర్పడినాక పైన దాడులు జరగడం జరుగుతుంది విచిత్రం ఏమిటంటే తాడుబెట్లో పోలీస్ అధికారుల గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా గ్రామాల్లో లేక రావకండి మీరుంటే లాండానికి ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరినీ కూడా మెత్తనగా అందరిని కూడా గ్రామాలలో లేక నాయకులు రాయకపోయి దానికి చూడు తాడుపట్లో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం జీరో రోడ్లో ఎల్లూరు రోడ్లో ఎవరన్నా తల్లిదండ్రులు వాళ్ళను దండిడమో కొట్టడం జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు దండించినా కూడా ఈ బంగాళి తాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి తల్లిదండ్రులను కొట్టడము కత్తిపోట్లతో కొట్టడం ఈ మధ్యకాలంలో ఒక మేస్త్రి పైన కూడా దాడి జరిగింది అంటే ఎవరిని ఏం చేశానో కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు సానుభూతి పనులే కలాటం చేయాల మహిళల్లో కించిపరచల్లా ఏదో వాళ్ళు ఏదన్నా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని ఒక సంకేతం అయితే ఆడపత్రి మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీ పిలుచుకోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీ ఇంతకరిసే పరిస్థితి ఎప్పుడున్న మేము అడిగినా కూడా వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే పోయే విద్యార్థిని జాగ్రత్తగా కాలేజీకి పోలేదు అంటే వాళ్ళు అయితే కంట్రోల్ చేయరంట పోయే వాళ్ళే పోలేదు ఏ విధంగా పోతారు రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండేదేటికి రిజల్ట్ చదివించుకోవడం కోసం వాళ్ళను నాన్న కాపాడే బాధ్యత కూడా పోలీసు అధికారులకే వచ్చినావు కదా పోలీసులు పంపలేదని అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా అని అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీస్ అధికారులు ప్రేమ ఉండాల పోయాలి నువ్వు పోకపోతే తాడుపత్రులు ఏమన్నా లాండ్ ఆర్డర్ ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా అది లేదు నిత్యం ప్రతిరోజు కూడా దాడులు జరుగుతూనే ఉండేది ఏమన్నా మాట్లాడితే నువ్వు వచ్చేదన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి వ్యవస్థ అనేది ఎందుకుంది కనీసం లానర్ ప్రాబ్లం కాపాడేదానికోసమే కదా ఏం నా ఒక్కరి కోసం అధికారులు ఉండాల్సిన అవసరం ఏమి ఖచ్చితంగా నేనేమో ఏరే దేశానికి పోతా అంటే ఏదే ఇది పోతా అంటే వీసా తీసుకోవాల్సిన పరిస్థితి ఏమైనా ఉంటే అది కూడా పోలీసు వాళ్ళు చెప్తే నేను ఈ రాష్ట్రానికి కార్డు పోవాలంటే వీసా అవసరం ఉంది నువ్వు వీసా తీసుకొని ఒక రూల్ ఇచ్చే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని కాడు పెత్రికి పోయేదాన్ని ప్రతిరోజు ఇంకోటి ఏం చేస్తామంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినోవరిని పెట్టేది రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది నిన్న కూడా మాట్లాడిన నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు కానీ నన్ను తుమ్మంపల్లి పెట్టుకొని నేను నేను ఈరోజు కూడా చెప్తాడు నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి మీరు ఏం మాట్లాడుతున్నారు దానికి మీరు కట్టుబడి ఇంకా ఉండను ఆ వారం మీరే నిర్ణయించండి అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఇన్నెట్లు పోతాను ఏంటికంటే గ్రామాలలో కొంతమంది ముక్కుబడి ఉండి అమ్మవారికి దున్నలు అవి ఇస్తాను వాళ్ళు ముక్కుబడి తీర్చుకునేటప్పుడే అవి చేరగడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే తీసుకుని ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు వచ్చి బయట ఇస్తున్నారు నేను టైం చేస్తాను వేసుకున్నాను తాడు అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంటాను తాడుబిత్ర అభివృద్ధి అంటే సంతోషమే మళ్ళా ఎక్కడైనా ట్రస్ట్ పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి ట్రస్ట్ పెడతాను రిజిస్ట్రులు చేసిన రిజిస్ట్రెస్ చేసినా కూడా అకౌంట్లో డబ్బు ప్రతిరోజు నువ్వు రొట్టెల కానుంటే టీఎల్ల కానుంటే చికెన్ కాన్ మటన్ కాన్ నుంచి లాస్ట్కి విద్యా సంస్థల్లో స్టూడెంట్ని చేస్తే ఉడకను నువ్వు అనవచ్చే నేను పలా అందానికి డబ్బు పెడతాడా ఇద్దరు చూడి అని చెప్పి కొంతమంది కులాల పొందను లేకపోతే పార్టీలు పొందను అందరిని కమిటీ చేసి చెప్పి చెప్పు అదేం చేయదు నీ ఇంటికాడ వాళ్ళని చెప్పుకుంటావు ఎంతంటే అంత డ్రా డ్రా చేస్తాను ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందర నీ ప్రభుత్వం ముందరా నీ చేసుల ముందర ఎవరు మాట్లాడలేరు ఏమి చేయలేరు అందుకని నా ఇష్టాను సమయం వసూలు చేస్తాను రోజు టే పడతావు ఇబ్బందికరంగా ఉంటే ఫండ్స్ తీసుకురా ముందు వాళ్ళకి ఏదన్నా అంటే కూడా నష్టపరిహారం కట్టి కట్టించిన తర్వాత నువ్వు వీటికి పోతుంది దీనికి నీకు ఇంత కాంపెన్సేషన్ ఇస్తా అన్నామని చెప్పు నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు ఎవడన్నా వైఎస్ఆర్ సానుభూతి పట్ల ఇంగోరు ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తావు ఇంగోటి చేస్తావు ఇది ఎంతకాలం సాగదు ఎప్పుడో ఒకరోజు ఏదో రోజు నేను తాడపిత్రి అనేది వదిలే ప్రసక్తే లేదు నేను ప్రతి క్షణం నేను తాడపత్రికి వచ్చేదానికి నన్ను రానేను అనే దానికి నీ చేత కాదు నువ్వేమో కళల సమక్షమో కానీ అది మటుకు ఎట్టి పరిస్థితుల్లో నీ కళ కలగానే ఉంటుంది తప్ప అది నెరవేరే పరిస్థితి కాదు నువ్వు ఎంతో మందితో మాట్లాడించినా ఎవరితో మాట్లాడించినా నేనైతే సహనం సహనంతోనే ఉంటా నేను తాడపత్రి ప్రజలను ఎప్పుడూ మర్చిపోను నాకు ఎనభై వేల ఓట్లు వేస్తున్నాను వాళ్ళ కోసం వాళ్ళ యొక్క బాగోగుల కోసం ఆడిపత్రి ఫలంతా లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ తిరుగుతారు మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే ఏంటి కూర్చున్నారు బయట చెప్తారు ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కూడా కనుచూపు చూపడలో కానడం లేదు ఈ రోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది చిత్రం ఏమిటంటే తాడుపిత్రుడిలో పోలీస్ అధికారుల గ్రామంలో ఉండేటువంటి ముఖ్య నాయకులు అందరినీ కూడా గ్రామాలలో లేక రావకే మీరుంటే రాణాలు కావడం వస్తుందని చెప్తూ అందరినీ కూడా మెత్తనగా అందరినీ కూడా గ్రామాల్లో లేక నాయకులు రానికూ దానికి తోడు తాడుపిత్రుడిలో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం జీరో రోడ్లో ఎల్నూరు రోడ్లో ఎవరున్న తల్లిదండ్రులు వాళ్ళను దండియడమో కొట్టడం జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు దండించిన కూడకే ఈ బంగాళకు తాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి తల్లిదండ్రులను కొట్టడము కత్తిపోట్లతో కొట్టడము ఈ మధ్యకాలంలో ఒక మేస్త్రి పైన కూడా దాడి జరిగింది అంటే ఎవరిని ఏం చేస్తానన్నా కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు సానుభూతి పనులే తలాటలు చేయాల మహిళల్లో కించిపరచల్లా ఏదో వాళ్ళు ఏదన్నా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని ఒక సంకేతం ఉంటే ఆడపత్రి మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీ పిలిచిపోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీ దగ్గర వేసే పరిస్థితి ఇప్పుడున్న మేము అడిగినా కూడా వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే పోయే విద్యార్థినిలే జాగ్రత్తగా కాలేజీ పోలేదు అంటే వాళ్ళైతే కంట్రోల్ చేయరంట పోయే వాళ్ళే పోలరు ఏ విధంగా పోతారు రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండే రేటికి పిల్లలు కోసం వాళ్ళను నాన్న కాపాడే బాధ్యత కూడా పోలీస్ అధికారులకే కదా పోలీసులు పంపిలేదని అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా చెప్తా అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీస్ అధికారులు ప్రేమ ఉండాల పోయాలి నువ్వు పోకపోతే తాడబిత్రులు ఏమన్నా లాండ్ అవడం ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా అది లేదు నిత్యం ప్రతిరోజు కూడా దాడులు జరుగుతూనే ఉంటాయి ఏమన్నా మాట్లాడితే మేము వచ్చేదన్నా లాన్ దారు ప్రాబ్లం వస్తుంది పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి వ్యవస్థ అనేది ఎందుకుంది కనీసం లాన్ ప్రాబ్లం కాపాడేదాని కోసమే కదా ఏం నా ఒక్కని కోసం అధికారులు ఉండాల్సిన అవసరం ఏమి లేదు ఖచ్చితంగా ఉంది నేనేమో ఏరే దేశానికి పోతా అంటేనో ఏదే ఇది పోతా అంటే వీసా తీసుకోవాల్సిన పరిస్థితి ఏమైనా ఉంటే అది కూడా ఒక పోలీసు వాళ్ళు నేను ఈ రాష్ట్రానికి తాడుపత్రిక పోవాలంటే వీసా అవసరం ఉంది నువ్వు వీసా తీసుకొని ఒక రూల్ ఇచ్చే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని తాడి పోయేదాన్ని ప్రతిరోజు ఇంకోటి ఏం చేస్తామంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినొరిని పెట్టేది రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది నిన్ను కూడా మాట్లాడినా నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు కానీ నన్ను తుమ్మంపల్లి పెట్టుకొని నేను ఈ రోజు కూడా చెప్తాను నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి మీరు ఏం మాట్లాడుతున్నారు దానికి మీరు కట్టుబడి ఉంటానో ఉండను ఆ వారం మీరే నిర్ణయించండి అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఇన్నెట్లు పోతాను ఏంటంటే గ్రామాలలో కొంతమంది ముక్కుబడి ఉండి అమ్మవారికి దున్నలు అవి ఇస్తాను వాళ్ళు మొక్కుబడి తీర్చుకునేటప్పుడే అవి చేయగడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే తీసుకుపోయి ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు వచ్చి బయట నేను ఫైల్ చేస్తాను తాడుబెత్ర అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంట తాడుబిత్ర అభివృద్ధి చేస్తాకే సంతోషమే మళ్ళా ఎక్కడైనా ట్రస్ట్ పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి ట్రస్ట్ పెడతాను రీసెంబల్ చేసిన రీస్టేబుల్ చేసినా కూడా అకౌంట్లో డబ్బు ప్రతిరోజు నువ్వు రొట్టెల కాని టీ అంగల్ల కాని చికెన్ కాన్ నుంచి మటన్ కాని నుంచి లాస్ట్కి విద్యా సంస్థల్లో స్టూడెంట్ని చేస్తే ఉడకను నువ్వు అనవచ్చే నేను పలా దానికి ఇది డబ్బు పెడతాడా ఇద్దరు చూడి అని చెప్పి కొంతమంది కులాల పొందను లేకపోతే పార్టీల పొందడంలో అందరినీ కమిటీ చేసి చెప్పి చెప్పు అదేం చేయదు నేను ఉండే ఉండేవాళ్ళని చెప్పుకుంటావు ఎంతంటే అంత డ్రా డ్రా చేస్తావు ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందర నీ ప్రభుత్వం ముందరా నీ చేసుల ముందర ఎవరు మాట్లాడలేరు ఏమి చేయలేరు అందుకని నా ఇష్టాను సమయం వసూలు అంటే రోజు టేప్ పడతావు అంటే ఇబ్బందికరం ఉంటే ఫండ్స్ తీసుకురా ముందు వాళ్ళకి ఏదన్నా అంటే కూడా నష్టపరహారం కట్టి కట్టించిన తర్వాత నువ్వు వీటికి పోతుంది దీనికి నీకు ఇంత కాంపెన్సేషన్ ఇస్తా అంటామని చెప్పు నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు ఎవరైనా వైఎస్ఆర్ సానుభూతి పరిలో ఇంకోటి ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తావు ఇంకోటి చేస్తావు ఇది ఎంతకాలం సాగదు ఎప్పుడూ రోజు ఏదో ఒక రోజు నేను తాడిపిత్ర అనేది వదిలే ప్రత్యక్ష లేదు నేను ప్రతి క్షణం నేను తాడపిత్రికి వచ్చేదానికి నన్ను రానేను అనే దానికి నీ చేత కాదు నువ్వేమో కళలు కనొచ్చామో కానీ అది మటుకు ఎట్టి పరిస్థితుల్లో నీ కళ కలగానే ఉంటుంది తప్ప అది నెరవేరే పరిస్థితి కాదు నువ్వు ఎంతో మందితో మాట్లాడించినా ఎవరితో మాట్లాడించినా నేనైతే సవనం సవనంతోనే ఉంటా నేను తాడిక ప్రజలను ఎప్పుడు మర్చిపోను నాకు ఎనభై వేల ఓట్లు వేస్తున్నాను వాళ్ళ కోసం వాళ్ళ యొక్క బాగోగుల కోసం తాడుకత్రి పొలంతానో లేకపోతే మేము బెార్లో కూర్చుంటేనో తెలుగుదేశం ఇక్కడ తిరుగుతారు మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి ఏంటి మీరు బయట అని చెప్తాను ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కూడా కను చూపిన ఒక లేదు ఈ రోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది విచిత్రం ఏమిటంటే కారుబిత్రలో పోలీసు అధికారుల గ్రామంలో ఉండేటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా గ్రామాల్లో లేక రావకండి మీరుంటే లాండానికి ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరినీ కూడా మెత్తనగా అందరిని కూడా గ్రామాలలోకి నాయకులు రానిపో దానికి తోడు తాడుపులో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం జీరో రోడ్లో ఎల్నూరు రోడ్లో ఎవరున్న తల్లిదండ్రులు వాళ్ళను దండియడమో కొట్టడమో జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు ఖండించినా కూడా ఈ బంగారు తాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి తల్లిదండ్రులను కొట్టడము కత్తిపోట్లతో కొట్టడం ఈ మధ్య కాలంలో ఒక మేస్త్రి పైన కూడా దాడి జరిగింది అంటే ఎవరిని ఏం చేస్తానన్నా కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు సానుభూతి పనులే తలాటలు చేయాల మహిళల్లో కించిపరచల్లా ఏదో వాళ్ళ ఏదైనా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని సంకేతం ఉంటే ఆడపత్రి మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీ పిలుచుకోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీ దగ్గర వేసే పరిస్థితి చేసుకోండి ఎప్పుడన్నా మేము అడిగినా కూడా వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే పోయే విద్యార్థినిలే జాగ్రత్తగా కాలేజీలో వాళ్ళు అంటే వాళ్ళైతే కంట్రోల్ చేయరంట పోయే వాళ్ళే పోలరు ఏ విధంగా పోతారు రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండే నేటికి పిల్లలు చదివించుకోవడం కోసం వాళ్ళను నాందని కాపాడే బాధ్యత కూడా పోలీసు అధికారులకే వచ్చినావు కదా పోలీసులు పంపించలేదని అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా అని అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీసు అధికారులు ప్రేమేం ఉండాల వయాలి మేము పోకపోతే తాడుగత్రులు ఏమన్నా లాండ్ ఆర్డర్ ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా అది లేదు నిత్యం ప్రతిరోజు కూడా దాడులు జరుగుతూనే ఉంటుంది ఏమన్నా మాట్లాడితే మేము వచ్చేదన్నా లాండ్ ఆర్ ప్రాబ్లం వస్తుంది పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి వ్యవస్థ అనేది ఎందుకుంది కనీసం లాండ్ ఆర్ ప్రాబ్లం కాపాడేదానికోసమే కదా ఏం నా ఒక్కరి కోసం అధికారులు ఉండాల్సిన అవసరం ఉండేది ఖచ్చితంగా ఉంది నేనేమో ఏదే దేశానికి పోతా అంటేను ఏరే ఇది పోతా అంటే వీసా చూసుకోవాల్సిన పరిస్థితి ఏమైనా ఉంటే అది కూడా ఒక పోలీసు వాళ్ళు చెప్తే నేను ఈ రాష్ట్రానికి తాడు పోవాలంటే వీసా అవసరం ఉంది నువ్వు వీసా చూసుకొని ఒక రూల్ ఇచ్చే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని తాడు పోయేదాన్ని పోయేదాన్ని ప్రతిరోజు ఇంకోటి ఏం చేస్తామంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినొవరిని పెట్టేది రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది నిన్న కూడా మాట్లాడినా నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు కానీ నన్ను తుమ్మంపల్లి పెట్టుకొని నేను ఈ రోజు కూడా చెప్తాను నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి మీరు ఏం మాట్లాడుతుండో దానికి కట్టుబడి ఉంటానో ఉండదో ఆ వారం మీరే నిర్ణయించండి అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఇన్నట్లు పోతాను ఏంటికంటే గ్రామాలలో కొంతమంది ముక్కుబడి ఉండి అమ్మవారికి గున్నలు అవి ఇస్తారు వాళ్ళు మొక్కువైపు తీర్చుకునేటప్పుడే అవి ఆడగడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే తీసుకుని ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు వచ్చి బయట ఇస్తున్నారు నేను టైం చేస్తాను తాడుబెత్ర అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంటాను తాడుబిత్ర అభివృద్ధి చేస్తా అంటే సంతోషమే మళ్ళా ఎక్కడైనా కష్ట పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి కష్ట పెడతాను రిస్ట్రెండ్ చేసిన రీస్ట్ర చేసినా కూడా అకౌంట్లో డబ్బుల ప్రతిరోజు నువ్వు రొట్టెల కానుంచి టీ అంగల కాని చికెన్ కాన్ నుంచి మటన్ కాన్ నుంచి లాస్ట్కి విద్యా సంస్థల్లో స్టూడెంట్ చేస్తే నువ్వు అనవచ్చే నేను దానికి ఇది డబ్బు పెడతాడా ఇద్దరు చూడి అని చెప్పి కొంతమంది కులాల పొందను లేకపోతే పార్టీల పొందను అందరినీ కమిటీ చేసి చెప్పి చెప్పు అదేం చేయవు నీ ఇంటికైనా ఉండే ఆలో చెప్పుకుంటాము ఎంతంటే అంత డ్రా డ్రా చేస్తాను ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందరా నీ ప్రభుత్వం ముందర నీ చేసుల ముందర ఎవరు మాట్లాడలేరు ఏం చేయలేరు అందుకని నా ఇష్టాను సమాన్ని వసూలు చేస్తాను రోజు టే పడతావు అంటే ఇబ్బందికరంగా ఉంటే ఫండ్స్ తీసుకురా ముందు వాళ్ళకి ఏదన్నంటే అంటే కనుక నష్టపరిహారం కట్టి కట్టేచ్చిన తర్వాత నువ్వు వీటికి పోతుంది దీనికి నీకు ఇంత కామెన్సేషన్ ఇస్తా అన్నామని చెప్పు నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు ఎవరన్నా వైఎస్ఆర్ సానుభూతి పట్ల ఇంకోటి ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తావు ఇంగోటి చేస్తావు ఇది ఎంతకాలం సాగదు ఒక రోజు ఏదో ఒక రోజు నేను తాడపిత్రి అనేది వదిలే ప్రత్యక్ష లేదు నేను ప్రతి క్షణం నేను వచ్చేదానికి నన్ను రానేను అనేదానికి నీ చేత కాదు నువ్వేమో కళలు కనొచ్చేమో కానీ అది మటుకు వ్యక్తి పరిస్థితుల్లో నీ కళ కలగానే ఉంటుంది తప్ప అది నెరవేరే పరిస్థితి కాదు నువ్వు ఎంతో మందితో మాట్లాడించినా ఎవరితో మాట్లాడించినా నేనైతే సగనం సగనంతోనే ఉంటా నేను తాడుకత్రి ప్రజలను ఎప్పుడూ మర్చిపోను నాకు ఎనభై వేల ఓట్లు వేస్తున్నాను వాళ్ళ కోసం వాళ్ళ యొక్క బాగోగుల కోసం తాడుకత్రి పొలం తనో లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ తిరుగుతారు మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి కూర్చున్నారు బయట అని చెప్తాను ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కూడా ఈ రోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది విచిత్రం ఏమిటంటే తాడుబిత్రలో పోలీస్ అధికారుల గ్రామంలో ఉండేటువంటి ముఖ్య నాయకులు అందరినీ కూడా గ్రామాలలోకి రావాకరికి ఉంటే రాణాలు ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరినీ కూడా మెత్తనగా అందరిని కూడా గ్రామాలలోకి నాయకులు రానిపోవడం దానికి తోడు తాడుపులో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం జీరో రోడ్లో ఎల్నూరు రోడ్లో ఎవరున్న తల్లిదండ్రులు వాళ్ళను దండిడమో కొట్టడం జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు దండించినప్పుడుకే ఈ బంగారు తాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి తల్లిదండ్రులను కొట్టడము కత్తిపోట్లతో పొల్చడము ఈ మధ్య కాలంలో ఒక మేసికి పైన కూడా దాడి జరిగింది అంటే ఎవరిని ఏం అన్నా కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు సానుభూతి పనులే కళాటం చేయల్లా మహిళలను పిలిచిపరచల్లా